తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. కొవ్వూరు శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలతో కలిసి కార్యాలయం నందు ముందుగా శాసనసభ్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి పార్టీ జెండాను ఆవిష్కరించారు. పార్టీకి సేవలు అందించిన సీనియర్ నాయకులకు సన్మానించారు. కొవ్వూరు పట్టణంలో బస్టాండ్, విజయ విహార్ సెంటర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులు అర్పించారు.
మరి మీరు వెనక్కుంటే అందరూ వస్తాయి, మరి మీరు ఎదరికెళ్ళిపోతే
వెనక్కి ఉన్నాం కదరా.
సాయంత్రం అడుగుతారు, మీరు తీసుకుని వెళ్తారు, మమ్మల్ని సాయంత్రం అడుగుతారు. మీ గురించి మీకు
తెలుగు ప్రజల ఆత్మ గౌరవాన్ని కాపాడాలని చెప్పిన తలంపుతోటి సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే సిద్ధాంతాన్ని నమ్ముకుని బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచినటువంటి నందమూరి తారక రామారావు గారు తెలుగువారి యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడాలి అనేటువంటి ఆలోచనతోటి పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదో తారీఖుని తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఈ రోజుకి నలభై మూడు సంవత్సరాలు పూర్తి చేసుకుని నలభై నాలుగవ సంవత్సరంలో అడుగు పెడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క ఆవిర్భావ దినోత్సవం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వివిధ దేశాల్లో కానీ వివిధ రాష్ట్రాల్లో కానీ జరుపుతున్నటువంటి సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గంలో కొవ్వూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలతో పాటు కొవ్వూరు పట్టణంలో జరుగుతున్నటువంటి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కొవ్వూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్టీఆర్ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరికీ కూడా ఆవిర్భావ శుభాకాంక్షలు మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగువారికి ప్రత్యేకమైన గుర్తింపు కావాలని చెప్పని ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా తినటానికి తిండి, కట్టుకోవటానికి బట్ట, వండటానికి ఇల్లు కావాలని చెప్పిన నినాదంతో ఆనాడు అన్న ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి కేవలం ప్రపంచంలోనే పార్టీని ప్రాంతీయ పార్టీ స్థాపించిన తర్వాత తొమ్మిది నెలల కాలంలో అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత ఆనాడు అంద నందమూరి తారక రామారావు గారిది. సినీ రంగంలో కూడా రారాజుగా వెలుస్తూ ఒక దేవుడు అంటూ ఏ విధంగా ఉంటాడో అదేవిధంగా ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది, ఒక సీతారామరాజు లాంటి వాళ్ళు కానీ, అనసి భగత్ సింగ్ లాంటి వాళ్ళు కానీ అనేక మంది ఏ విధంగా ఉంటారో, ఒక రాముడు గాను, కృష్ణుడు కానీ, ఒక వెంకటేశ్వర స్వామి కానీ దేవుడు అంటూ ఏ రూపంలో ఉంటాడని చెప్పని వెలుగు సాటి చెప్పినటువంటి మహానుభావుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆనాడు పెట్టినటువంటి ముహూర్త బలం ఎటువంటిదేంటో తెలియగాని ఆయన పసుపు జెండాను ఎంచుకొని, పసుపు అంటే శుభం కాబట్టి దానిని ఎంచుకొని ఈ ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా ప్రత్యేక గుర్తింపు కావాలి, వారు అభివృద్ధి చెందాలి, సంక్షేమం పరంగా కానీ అభివృద్ధి పరంగా కానీ ఈ రాష్ట్రాన్ని ముందుకు నడిపించాలని చెప్పిన ఆలోచనతోటి అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. ఆ క్రమంలోనే ఇవాళ కిలో రెండు రూపాయల బియ్యం పెట్టినటువంటి ఘనత ఆనాడు ఎన్టీ రామారావు గారు పెట్టారు. అంతేకాకుండా ఈనాడు మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయల పెన్షన్ కూడా మొట్టమొదటిసారిగా ప్రారంభించిన వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటా ఉన్నా. అంతేకాకుండా ఇవాళ మనం కడుతున్నటువంటి టిడ్కో ఇళ్ళు కానీ, లేకపోతే ప్రతి గ్రామంలో కానీ పట్టణంలో కానీ ఎన్టీఆర్ గృహ నిర్మాణ పథకం ఏదైతుందో అటు మొట్టమొదటిసారిగా ప్రారంభించేటువంటి వ్యక్తి కూడా ఇవాళ నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా చెప్పక తప్పదు. అంతేకాకుండా మన పశ్చిమ గోదావరి జిల్లాలో కానీ రాష్ట్రంలో ఎక్కడైనా సరే మెట్ట ప్రాంతం నుండి రైతులు ఇవాళ పంటలు పండించుకుంటా ఉన్నారంటే మోటార్లు కానీ కరెంటు కానీ ఇబ్బంది లేకుండా సబ్సిడీకి ఇచ్చి ఇవాళ రైతులందరినీ కూడా ఆదుకున్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఆంధ్రప్రదేశ్లో ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఆయన క్రమంలో మహిళలకు కూడా ఇవాళ రిజర్వేషన్స్ కానీ లేకపోతే మహిళలకు కూడా ఆస్తుల సమాన హక్కు కల్పించే వ్యక్తి కూడా నందమూరి తారక రామారావు గారు అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పూర్వం ఉన్నటువంటి మున్సబు కర్ణాలు ఎవరైతే ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎక్కడైనా సరే భూముల మీద ఆధిపత్యం చేసి ఇవాళ రైతులందరినీ కూడా ఏ యుద్ధపాలు చేశారో మీకు తీస్తే తెలుసు. దానిని పటాలి వ్యవస్థను రద్దు చేసి.